Congress అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపును ముందే ఊహించిన మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పనిచేసేందుకు మహేశ్వరం నియోజకవర్గం నుంచి సీనియర్ కాంగ్రెస్ నాయకులను ఇన్ఛార్జీలుగా కేఎల్ఆర్ నియమించారు. తగిన వ్యూహాలను ఈ నెల రెండున తుక్కుగూడ కార్యాలయంలో పార్టీ నాయకులు క్యాడర్ కు వివరించారు. కేఎల్ఆర్ కు ఇచ్చిన భూత బాధితులపై ప్రత్యేక సమీక్షలు నిర్వహించి ఎన్నికల సమయం ముగిసే వరకు పని చేయించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఇస్తే వ్యతిరేకించిన బీఆర్ఎస్ బీజేపీకి తగిన బుద్ధి చెప్పారని లక్ష్మారెడ్డి అన్నారు. బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం కష్టపడిన మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ శ్రేణులకు కేఎల్ఆర్ ఫోన్ ద్వారా మరోసారి కృతజ్ఞతలు తెలిపారు. వచ్చే స్థానిక ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ సత్తా చాటుతుందని కిచ్చన ధీమా వ్యక్తం చేశారు. అలాగే కందుకూరు, మహేశ్వరం మండలాల్లో విజయోత్సవ ర్యాలీ నిర్వహించి పటాకులు కాల్చి సంబరాలు జరిపారు.
మరి కాంగ్రెస్ పార్టీ ఘన విజయానికి కారణం మరి రేవంత్ రెడ్డి పాలనకు మరి రాష్ట్రమంతా కూడా మరి ఘన ఘనంగా పట్టం కట్టిందని మేము అనుకుంటున్నాం, భావిస్తున్నాం. మరి ప్రతిపక్షాలు అనేక కుట్రలు పన్ని మరి ఈ రేవంత్ రెడ్డి పాలన సరిగ్గా లేదని చెప్పి ఎన్ని కుట్రలు చేసినప్పటికీ కూడా ప్రజలు విజ్ఞతతో జ్ఞానవంతమైన ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొక్కసారి జూబ్లీహిల్స్ గెలిపించారు. మా సంక్షేమ పథకాలు మరి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి గత ప్రభుత్వం మరి అప్పులు ఎట్టి చేసినా కూడా మరి గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, మరి అదేవిధంగా రైతు రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇదే కాకుండా అభివృద్ధి పథకంలో కూడా పథకంలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి ఇవన్నీ చూసి మరి ఈ రోజు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. మరొకసారి జూబ్లీహిల్స్ ని మరి రాష్ట్రంలోనే మంచి కాన్స్టిట్యున్సీగా చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. అదేవిధంగా కేఎల్ఆర్ గారు ఇన్ఛార్జ్ తీసుకొని మరి ఈ ప్రాంత నాయకులను తరలించి మరి ఆ గెలుపులో భాగస్వాములందరూ కూడా మహేశ్వరం గ్రామ నియోజకవర్గం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మరి ఈ రోజు కాంగ్రెస్ మరి గెలుపుకి మరి బీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేసినప్పటికీ కూడా ఒంటి చేత్తో ఓడించి ఈ రోజు మరి రాష్ట్రంలో ఒక సంకేతం ఇచ్చాం. ప్రజాపాలన మరి ప్రభుత్వం మరి ప్రజల కోసం అని చెప్పి మంచి సంకేతం ఇచ్చాము. మరి ఈ విజయాన్ని మరి మరి ప్రజలు గమనించి రాబో స్థానిక ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై కేఎల్ఆర్, జై రేవంత్ రెడ్డి.
జై కాంగ్రెస్, జై కేఎల్ఆర్, జై.